హలో హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. మరికొన్ని kitchen tips ని ఈ వీడియోలో షేర్ చేశాను. మీకు ఈ tips అన్ని నచ్చుతాయని అనుకుంటున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి కళ్ళు సరిగ్గా కనిపించినప్పుడు వాళ్ళకి ఏ విధంగా టాబ్లెట్స్ పైన ఏవి వేసుకోవాలో, వాటిపైన ఎక్స్పైరీ డేట్ ఉందో తెలుసుకోవాలి అంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఫోన్ ఉంటుంది కదా అందరి దగ్గర, ఫోటో తీసుకొని ఆ ఫోటోని తర్వాత ఎన్లార్జ్ చేసి చూసుకుంటే వాటిపైన ఎక్స్పైరీ డేట్ చాలా క్లియర్గా పెద్ద అక్షరాల్లో కనిపిస్తుంది. తర్వాత టిప్ వచ్చేసి, మనం ఇలా ప్యాకెట్స్ ఓపెన్ చేసిన తర్వాత మనం దగ్గర డబ్బాలో పోసుకోవడానికి ఏవైనా బాక్సెస్ లేనప్పుడు ఈ విధంగా మళ్ళీ సీల్ చేసుకోవచ్చు. ఎలాంటి పురుగులు పోకుండా ఉంటాయి. నైఫ్ని వేడి చేసి తర్వాత ఈ విధంగా ఓపెన్ దగ్గర ఈ విధంగా రెండింటిని పట్టుకొని క్లోజ్ చేసుకుంటే ఈజీగా అతుక్కుంటుంది. తర్వాత వాటిలోకి ఎలాంటి పురుగులు పోవు, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మనకి అవసరం ఉన్నప్పుడు మళ్ళీ అక్కడ కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము ఈ విధంగా క్లోజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇందులో నుంచి ఏ డ్రాప్ ఒకటి కూడా కింద పడట్లేదు. ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేసి, మనం ఇంట్లో ఇలా చిన్న చిన్న గ్లాసులు కానీ ఇలాంటివి వాడకుండా అలాగే పెట్టేస్తూ ఉంటే ఒకదానికొకటి గట్టిగా కరుచుకుపోతూ ఉంటాయి.
తర్వాత టిప్ చేయండి.
అలాంటప్పుడు ఈ విధంగా చేయండి. కొద్దిగా విమ్ లిక్విడ్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ని కలుపుకోండి. ఇలా వాటర్ని కలుపుకున్న తర్వాత ఆ లిక్విడ్ని ఆ గ్లాస్ లోపల మధ్యలో పోయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పోస్తే ఆ లిక్విడ్కి ఉన్న లిబ్రికేట్ వల్ల ఈజీగా లూజ్ అయిపోతుంది. తర్వాత టిప్ వచ్చేసి, మనం నుదుటికి కుంకుమ పెట్టుకున్నప్పుడు కుంకుమ చాలాసేపటి వరకు ఉండాలి అంటే అది గాలికి పోతూ ఉంటుంది, మనం పెట్టుకున్నప్పుడు చెరిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా పొద్దున పెట్టుకుంది సాయంత్రం వరకు అలాగే ఉండాలి అంటే ఈ విధంగా చేయండి. వ్యాస్లిన్ ఉంటుంది కదండి, వ్యాస్లిన్ని తీసుకొని ఆ వ్యాస్లిన్ని ఈ విధంగా ఒక పుల్లకి అంటించుకొని ఈ విధంగా నుదుటిపైన పెట్టుకొని తర్వాత దానిపైనుంచి కుంకుమ పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మనం పొద్దున పెట్టుకున్న కుంకుమ సాయంత్రం వరకు కూడా మన ఫేస్ వాష్ చేసే వరకు కూడా అలాగే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టుకోండి. తర్వాత టిప్ వచ్చేసి, మనం బజార్ నుంచి ఏదైనా కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా గట్టిగా ముడి పడిపోతూ ముడి వేసిస్తూ ఉంటారు. ఆ కవర్ని యూజ్ చేసుకోకుండా పడేస్తూ ఉంటాము చింపేసి. అలా కాకుండా ఇలా సేఫ్టీ పిన్ని మామూలుగా తలకి పెట్టుకునే పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్ని తీసుకొని ఇలా దూర్చి ఈ విధంగా ఓపెన్ చేసుకుంటే ఎంత గట్టి ముడి అయినా చాలా ఈజీగా ఓపెన్ అవుతుంది. తర్వాత మన కవర్ని వేరే దానికి యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కవర్ని చింపేయకుండా ఈ విధంగా పిన్తో ఓపెన్ చేసేసుకోవచ్చు.
ఇంట్లో ఎంటీ అయిపోయిన పచ్చడి సీసాలని మనం వాష్.
చేసిన తర్వాత కూడా అందులో నుంచి ఒకలాంటి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ పోవాలి అంటే ఏదైనా ఒక న్యూస్ పేపర్ని తీసుకొని ఇలా వాటర్లో తడుపుకోండి. ఇలా తడుపుకున్న తర్వాత వాటర్ని అంతా స్క్వీజ్ చేసి ఆ పేపర్ని ఈ విధంగా బాటిల్లో వేసి క్లోజ్ చేసి కొద్దిసేపు ఉంచండి, తర్వాత ఎలాంటి స్మెల్ కూడా ఉండదు.
ఇంట్లో
పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఒక్కోసారి ఎర్లీ మార్నింగ్ పరిగడుపున టాబ్లెట్ వేసుకోవాల్సి ఉంటుంది కదా, అలాంటప్పుడు వాళ్ళు ఒక్కోసారి వేసుకోవడం మర్చిపోతూ ఉంటారు. వాళ్ళు వాటర్ బాటిల్ తాగడానికి పెట్టుకుంటారు కదా తల దగ్గర, ఆ బాటిల్కి ఇలా రబ్బర్ బ్యాండ్ వేసి ఏ టాబ్లెట్ వేసుకోవాలో ఆ టాబ్లెట్ని ఇలా పెట్టండి. ఇలా పెడితే మార్నింగ్ లేవగానే ఆ టాబ్లెట్ వేసేసుకుంటారు. తర్వాత టిప్ వచ్చేసి మన షర్ట్కి బట్టలను పెట్టాలి అంటే ఒక్కోసారి చేతులు నొప్పెడుతూ ఉంటాయి. అలా చేతులు నొప్పెట్టకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఏదైనా ఒక పెద్ద సేఫ్టీ పిన్ని తీసుకొని దీంతో మనం చాలా ఈజీగా బటన్స్ని పెట్టవచ్చు. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఒక సేఫ్టీ పిన్ ఉంటే చాలు, మనం బటన్స్ని చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. పిల్లలైనా చాలా ఈజీగా పెట్టేసేసుకోవచ్చు బటన్స్ని. మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి.
అంట్లు కడిగిన తర్వాత
ఈ విధంగా స్పూన్స్ని, నైఫ్ని అన్నిటిని ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటాం కదా, ఒక్కోసారి అది బరువెక్కిపోయి ఒకవైపుకి వంగి అన్నీ కింద పడిపోతూ ఉంటాయి. మళ్ళీ వాష్ చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం దేంట్లో అయితే పెట్టుకుంటున్నామో ఆ కప్కి ఈ విధంగా రబ్బర్ బ్యాండ్స్ వేసుకోండి. నాలుగు వైపుల నుంచి ఈ విధంగా నాలుగు పార్టిషన్ లాగా చేసుకొని తర్వాత మన నైఫ్స్ని, స్పూన్స్ని, ఫోక్స్ని ఈ విధంగా సపరేట్గా పెట్టుకుంటే అవి అన్ని వైపులా ఈక్వల్గా ఉంటాయి, కింద పడిపోకుండా ఉంటాయి. మనం బట్టలు ఆరేసుకోవడానికి క్లిప్పులు లేనప్పుడు ఈ టిక్ టాక్స్ని కూడా మనం బట్టలు ఆరేసుకున్న తర్వాత ఈ విధంగా పెట్టుకుంటే గాలికి ఎగిరిపోకుండా ఉంటాయి, చాలా గట్టిగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం వీటిని క్లిప్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలు హోంవర్క్ రాసేటప్పుడు ఏదో ఒక తప్పు రాస్తూ ఉంటారు కదా, అలా పెన్సిల్తో రాసినప్పుడు వాళ్ళు ఒక్కోసారి ఎరేజర్ మర్చిపోతూ ఉంటారు, ఎక్కడైనా పడేసుకుంటూ ఉంటారు. అలా ఎరేజర్ లేనప్పుడు రబ్ చేసుకోవాలి. ఊరికే ఎరేజర్లు కొనాలి అంటే కూడా అప్పటికప్పుడు వెళ్ళి కొనుక్కోలేనప్పుడు ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో కొత్తిమీర కానీ దేనికో దానికి కానీ ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటానే ఉంటాయి కదా, వస్తూనే ఉంటాయి కదా. ఆ రబ్బర్ బ్యాండ్ని ఈ విధంగా పెన్సిల్కి ఈ విధంగా చుట్టుకోండి. ఇలా చుట్టుకున్న తర్వాత ఎక్కడైతే తప్పు రాశారో దాన్ని ఈ ఎరేజర్తో అక్కడ ఎరేజ్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇది ఒక ఎరేజర్ లాగా పనిచేస్తుంది. పిల్లలు డిస్టర్బ్ అవ్వకుండా అక్కడి నుంచి లేచి టైం వేస్ట్ చేసుకోకుండా ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. తర్వాత టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి బ్రాస్లెట్స్ ఉన్నప్పుడు మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వాటిని పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న బ్రాస్లెట్ని పడేయకుండా మనం ఇంట్లో చీపురుతో ఊడుస్తూ ఉంటాం కదండి, ఒక్కోసారి ఈకలన్నీ ఊడిపోతూ ఉంటాయి. అలాగే చీపురి కూడా లూజ్ అయిపోయి ఈకలన్నీ ఊడిపోతూ ఉంటాయి. అలా ఊడిపోకుండా గట్టిగా ఉండాలి అంటే ఈ విధంగా బ్రాస్లెట్ వేయండి. ఈ విధంగా బ్రాస్లెట్ కానీ చిన్నపిల్లల బ్యాంగిల్స్ కానీ ఉంటాయి కదా వాడనివి, వాటిని ఈ విధంగా వేసి పెట్టండి. ఇలా వేసి పెడితే చీపురంతా దగ్గరగా ఉంటుంది. మనం ఊడ్చినప్పుడు కూడా ఈకలన్నీ పోకుండా ఉంటాయి. మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకొని మనం ఈకలన్నిటినీ ఒకే పోకుండా చేసుకోవచ్చు. ఇలాంటి బ్యాంగిల్స్ని, ఇలాంటి బ్రాస్లెట్స్ని పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు.
I hope మీకు ఈ tips.
అని నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips అని నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి నా వీడియోని షేర్ చేయండి. మరికొన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.